Hi friends, good morning. ఈరోజు నేను mango curry చేయాలనుకుంటున్నానండి. అది మీకు కూడా చూపిద్దామని ఇక వీడియో క్యాప్చర్ చేశాను అనమాట. ఇది ఇది మా అమ్మ రెసిపీ అండి. నేను ఎప్పుడు చేయలేదు. మ్యాంగో పప్పు చేసా కానీ mango curry ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దాము. మీరు కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఓకే, కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక మసాలా దినుసులు ఉంటాయి కదండి, అన్నీ వేసుకోవట్లేదు. ఇదండి లవంగాలు, ఒక యాలకులు, ఇది చిన్నది అంతే, అదే వేసుకుంటాను నేనైతే. కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి, అది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. పౌడర్ ఉన్నా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందని నేను వేసాను. ఇది మంచిగా కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మళ్ళీ వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. దంచుకొని వేసుకుందామండి పేస్ట్ మాత్రం. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. నేనైతే ఒక టూ త్రీ తీసుకున్నాను ఎండుమిరపకాయలు. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక త్రీ oniions తీసుకున్నాను, చిన్న సైజు, ఇలా కట్ చేసుకోవాలి. ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇందులో ఎంతమందికి తెలిసే mango curry నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మీరు ఇంకా ఏ ప్రాసెస్లో చేస్తారో అది కూడా నాతో షేర్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి. వీళ్ళకి మనం మ్యాంగో కూడా కట్ చేసుకుందాం. చూడండి, మ్యాంగో ఈ సైజ్ మ్యాంగో తీసుకున్నాను నేను, ఒకటి తీసుకుంటున్నాను, మేమిద్దరమే కాబట్టి. దీన్ని మంచిగా పీల్ చేసుకొని కొంచెం మీడియం సైజులో పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మీకు చూపిస్తాను. కలుపుకుందామండి. ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే కింద oniions మాడిపోయి పైన అలా ఉండిపోతాయి అన్నమాట. మంచిగా ఈవెన్గా మిక్స్ చేసుకోండి.
చూడండి, oniions అయితే మంచిగా వేగిపోయేవి. ఇప్పుడు దీనికి కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకుందాం. ఇక సమ్మర్ వచ్చిందంటే మనకి ఇవే కర్రీస్ ఉంటాయి కదండి. విలేజ్ సైడ్ అయితే ఇంకా బాగా చేసుకుంటారు, ఎందుకంటే బాగా ఉంటాయి కదా అక్కడ మ్యాంగోస్ అనేది. ఇదిగోండి, సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నాను, కొంచెం పసుపు అంతే. ఇది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలండి, నేను చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. అది ఒక సైడ్ తీసుకొని ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఈ సైడ్ సిమ్లో పెట్టేసుకొని ఈ సైడ్కి తీసుకుందాం. ఇందులో అలా వేపేద్దాం. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇదిగోండి, ఇప్పుడు మ్యాంగోస్ కూడా నేను కట్ చేసుకున్నాను, ఈ సైజ్ కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మ్యాంగోస్ ఊరికనే మగ్గిపోతుంటాయి, అందుకే కొంచెం అలా పీసెస్ లాగా మంచిగా కట్ చేసుకున్నామంటే మనకు తినడానికి కూడా చాలా బాగుంటుంది. కొంచెం ముక్క ముక్క తింటూ సాఫ్ట్గా అన్నీ బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు మ్యాంగోస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కారం యాడ్ చేసుకుందాం. మీకు పచ్చిమిరపకాయలు ఇష్టమైతే అవి కూడా వేసుకోండి ఎండుమిరపకాయ బదులు. ఇంక మసాలా దినుసులు వేసుకున్న అది ఆప్షనల్ అండి, మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఎలా కుక్ అయిందో, ఇది ఊరికనే కుక్ అయిపోతుంటుందండి మ్యాంగో మాత్రం. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకుందాం, తొందరగా మగ్గిపోద్దండి. మీకు ఇంకా పోపులో ఇంకా పచ్చిశనగపప్పు మినప మినపగుళ్ళు వద్దండి, పచ్చిశనగపప్పు ఉన్నా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నేను కారం కొంచెం యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే పులుపు కదా, పులుపు స్వీట్ యాడ్ అవుతుంది కాబట్టి కొంచెం కారం పడుతుంది. ఒక టూ స్పూన్స్ కారం వేసుకోండి, సరిపోద్ది. ఇంకా కొంచెం స్లోగా అలా అలా తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే ముక్క విరిగిపోద్ది. ముక్కకు ముక్క ఉంటే బాగుంటుందండి టేస్ట్ తినడానికి.
ఏ మ్యాంగో అయినా తీసుకోండి, కాకపోతే పచ్చి మామిడికాయ ఉండాలి దీనికి, పండు పండు కాదండి, పచ్చికాయ అయితే బాగుంటుంది కర్రీకి. కారం యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ బెల్లం అండి, ఇది ఎక్కువ కాదు, త్రీ స్పూన్స్ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మ్యాంగో పులుపు ఉంటుంది కదా, కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా మ్యాంగో మగ్గిన తర్వాత వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి నేను చేసినట్టు. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి నాతోని. ఇంకా ఇందులో వాటర్ ఏమి వేయవసరం లేదండి, ఎందుకంటే మొత్తం మగ్గిపోయింది కదా, ఇంకా వాటర్ కానీ ఏమి అవసరం లేదు. మీకు నచ్చితే కావాలంటే కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకోండి, అంతే. అంతేనండి, చాలా రుచికరమైన కర్రీ రెడీ అయిపోయింది, mango curry. అంతేనండి, అయిపోయింది కర్రీ. ఇక వేరే బౌల్లోకి తీసుకుందాం. చాలా బాగుంటుందండి కర్రీ, డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే దాంట్లో నేను తీసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, వేడి వేడి mango curry ready. దీనికి ఇంక కాంబినేషన్ నేను ఇంకేం చెప్పనండి, ఇది ఊరికనే కలుపుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది కర్రీ. ఇదిగోండి, బాగా వచ్చింది కదా. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి, నేను తప్పకుండా చేసి పెడతాను. Thank you for watching. Bye bye అండి అందరికీ.